అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ, రామాపురంలో సూర్యకాంతం ఇల్లు ఉదయానే రణరంగంలా ఉంది. సూర్యకాంతం వంటింట్లో ఖాళీ గ్యాస్ బండను పట్టుకొని నడుమ్మీద చెయ్యేసి కోపంతో ఊగిపోతుంది. ఆమె అరుపులకి పక్కింటి కాకులు కూడా భయపడి ఎగిరిపోతున్నాయి.
యావండి విన్నారా? ఈ నెల గ్యాస్ అప్పుడే అయిపోయింది. మొన్ననే కదా కొత్త బండ పెట్టాం. ఇంకా నెలలో సగం రోజులు కూడా అవలా, అప్పుడే పుస్మని ఎట్ట అయిపోయింది. ఇంట్లో గ్యాస్ లీక్ అవుతుందా లేక ఎవరైనా గ్యాస్ని తాగేస్తున్నారా?
గ్యాస్ ఎవరు తాగుతారు కాంతం? మరి ముగ్గురు కోడళ్ళున్నారుగా, ఒకరి తర్వాత ఒకరు వంటలు చేస్తుంటే గ్యాస్ అవ్వక పెట్రోల్ అవుద్దా? పొద్దున్న లేచిన దగ్గర నుంచి అర్ధరాత్రి దాకా ఆ స్టవ్కి అసలు రెస్ట్ ఉందా?
అదే కదా నా బాధ కూడా. పెద్ద కోడలు చాందిని ఏమో ఉదయం ఆరు గంటలకు లేచి కాఫీ అంటది. ఇక రెండో కోమలి ఏమో ఏడు గంటలకు లేచి టిఫిన్ అంటది. మూడోది శిరీష ఏమో తొమ్మిది గంటలకు లేచి స్నాక్స్ అంటది. ఇట ఎవరికి నచ్చినప్పుడు వాళ్ళు స్టవ్ వెలిగిస్తే గ్యాస్ బండ్లు ఎట్ట సరిపోతాయి? మనం గ్యాస్ ఏజెన్సీ పెట్టుకున్నా సరిపోవు.
అంతలో ముగ్గురు కోడళ్ళు చాందిని, కోమలి, శిరీష నిద్రమత్తులో ఆవలించుకుంటూ అక్కడికి వస్తారు. వాళ్ళని చూడగానే సూర్యకాంతం కోపం నశాలానికి అంటుతుంది.
రండి అమ్మాయిలు రండి, మహారాణుల్లాగా మెల్లగొత్తన్నారు, మీకోసమే చూస్తున్నా. ఈ రోజు నుండి మన ఇంట్లో కొత్త రూల్. ఈ రూల్ని మీరేరో మీ కాళ్ళు ఇరగ్గొడతా. కొత్త రూలా? ఏంటత్తయ్య, మళ్ళీ ఏదైనా పని చేయకుండా జీతం తీసుకునే స్కీమ్ లాంటిదేమైనా పెడుతున్నారా? అలాంటిదైతే నేను ఫస్ట్ జాయిన్ అవుతా. ఆ పెడతా, ముందు నిన్నెత్తి మీద మొట్టుకెళ్ళి పెడతా. స్కీమ్ కాదు, రూలు. ఈ రోజు నుండి మీ ముగ్గురు వేరువేరుగా వంటలు చేయకూడదు. ముగ్గురు కలిసి ఒకేసారి ఒకే దగ్గర వంట చెయ్యాలి. అప్పుడే గ్యాస్ ఆదా అవుద్ది, పని కూడా తొందరగా అవుద్ది. ఒకే స్టవ్ వెలగాలి, మూడు వంటలు అవ్వాలి. ముగ్గురు ఒకేసారా? అత్తయ్య, అది వంటగది, యుద్ధ భూమి కాదు కదా. ముగ్గురు అక్కడ ఎలా పడతాం? కనీసం ఊపిరి పీల్చుకోవడానికి కూడా జాగా ఉండదు. అవునత్తయ్య, కోమలికి వంట రాదు, శిరీషకి బద్ధకం ఎక్కువ. వీళ్లతో కలిసి నేను వంట చేస్తే అది వంట అవుతుందో మంట అవుతుందో నాకే తెలీదు. నాకు అనవసరం. ఈ మధ్యాహ్నం లంచ్ మీ ముగ్గురు కలిసి ఉండాలి, అద్భుతం సృష్టించాలి. లేకుంటే ఈరోజు అందరికి ఉపవాసమే. గ్యాస్ బుక్ చేశాను, అదొచ్చేలోపు ఉన్న గ్యాస్ తోటి నెట్టుకు రావాలి. ఇది నా ఆర్డరు. సరే అత్తయ్య, మీరు ఛాలెంజ్ విసిరారు, మేం స్వీకరిస్తున్నాం. ఈరోజు మా ముగ్గురు కోడళ్ళ ముచ్చటైన వంట చూద్దురుగాని మీరు వేళ్ళు నాక్కుని తినకపోతే నన్ను అడగండి.
ముగ్గురు కోడళ్ళు ఒకరి మొహాలు ఒకరు చూసుకొని నవ్వుకుంటూ వంటగదిలోకి వెళ్తారు. సూర్యకాంతం భయంగా వాళ్ళ వైపు చూస్తుంది.
కాంతం, నాకెందుకో ఏదో తేడా కొడుతుంది. ఆ ముగ్గురు గలిస్తే వంట అవుతుందా, లేక ఇల్లు టపామని బేల్తుందా? మనం ముందు జాగ్రత్తగా అంబులెన్స్కి ఫోన్ చేసి ఉంచుకోవాలేమో.
ఏమోనండి, నాకు భయంగానే ఉంది. కానీ గ్యాస్ ఆదా చేయడం ముఖ్యం కదా. చూద్దాం ఏం చేస్తారో.
వంటగదిలో ముగ్గురు కోడళ్ళు యుద్ధానికి సిద్ధమైన సైనికుల్లా నిలబడ్డారు. ముగ్గురి చేతిలో గరిటెలు కత్తులు ఉన్నాయి.
అక్క, అత్తయ్య గ్యాస్ ఆదా చేయమన్నారు కదా, మనం మూడు స్టవ్లు వాడొద్దు. ఒకే స్టవ్ మీద ఒకే గిన్నెలో వండుదాం. అప్పుడు గ్యాస్ మూడు రెట్లు ఆదా అవుతుంది. ఒకే గిన్నెలోనా? పిచ్చిదానా, నీకు బుర్రుందా? కూర, అన్నం, సాంబార్ అన్నీ ఒకే గిన్నెలో ఎలా వండుతారు? అది వంట అవుతుందా, పశువుల దానా అవుతుందా? అబ్బా, మీకు తెలీదక్క, దాన్ని వన్ పాట్ మీల్ అంటారు. సిటీలో ఇది ఫుల్ ట్రెండింగ్. పెద్ద పెద్ద చెఫ్లు కూడా ఇదే చేస్తున్నారు. బియ్యం, పప్పు, కూరగాయలు అన్నీ ఒక కుక్కర్లో వేసి మసాలాలు అవి దట్టించేసి ఒక్కసారి విజిల్ చేస్తే చాలు, బిర్యానీ లాంటి కిచడి ready. Time save, gas save, taste కూడా అదుర్స్. Wow Sirisha, super idea. దీనివల్ల మనకి రెస్ట్ కూడా దొరుకుతుంది. ఆ తర్వాత మనం హాయిగా సీరియల్స్ కూడా చూసుకోవచ్చు. ఒప్పేసుకో అక్క. సరే, బానే ఉంది. కానీ నాకు ఈరోజు స్పైసీగా చికెన్ తినాలని ఉంది. మా ఆయన కూడా చికెన్ అడిగారు. నాకేమో న్యూడిల్స్ తినాలంది. మా ఆయనకి చైనీస్ అంటే ఇష్టం. నాకేమో ఆరోగ్యంగా కాకరకాయ తినాలని ఉంది. రాజేష్కి షుగర్ రాకూడదని కాకరకాయ పెడదాం అనుకుంటున్నా. చికెన్, న్యూడిల్స్, కాకరకాయ ఈ మూడు ఒకేసారి ఎలా కుదురుతాయి? సింపుల్ అక్క, ఆ కుక్కర్లో చికెన్, న్యూడిల్స్, కాకరకాయ అన్నీ వేసేద్దాం. అప్పుడు ఎవరికి కావలసింది వాళ్ళకి దొరుకుతుంది. దీన్ని ముగ్గురు కోడళ్ళ స్పెషల్ మిక్స్డ్ బిర్యానీ అని పేరు పెడదాం. ఫ్యూజన్ ఫుడ్ అన్నమాట. అద్భుతం శిరీష, నీ తెలివికి నా జోహార్లు. వేసేయండి.
ముగ్గురు కలిసి కుక్కర్లో బియ్యం వేశారు. దానిమీద చికెన్ ముక్కలు, దానిమీద నూడిల్స్, దానిమీద చేదు కాకరకాయ ముక్కలు వేశారు. శిరీష టేస్ట్ కోసం అంటూ చాక్లెట్ పౌడర్ వేసింది. కోమలి పులుపు కావాలంటూ చింతపండు రసం పిండింది. చాందిని స్పైసీగా ఉండాలంటూ పది పచ్చిమిరపకాయలు వేసింది.
దేవుడా, ఇదెలా ఉంటుందో తెలీదు కానీ అత్తయ్యకి మాత్రం దిమ్మ తిరిగిపోవాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఆ చాలా ఆపేయండి. వాసన మాత్రం వెరైటీగా వస్తుంది. ఏదో మందుల ఫ్యాక్టరీలో ఉన్నట్టుగా ఉంది.
రామారావు, సూర్యకాంతం, రాజేష్, మోహన్, సురేష్ అందరూ కలిసి ఆకలితో డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. కడుపులో ఆకలి మంటలు రేగుతున్నాయి. కాంతం, ఆకలి దెబ్బకి కడుపులో ఎలకలు డాన్స్ చేస్తున్నాయి. కోడలు వంట చేశారా లేదా? టైం ఒంటి గంట అయ్యింది.
చేశారులేండి, లోపలేదో ఘనకార్యం ఎలగబెట్టారు. కుక్కర్ విజిల్స్ వినిపించాయి గాని వాసన చూస్తుంటే మందుల షాపులో ఉన్నట్టుంది. ఏదో తేడా కొడుతుంది.
ఇంతలో ముగ్గురు కోడళ్ళు ఒక పెద్ద గిన్నె పట్టుకుని ముఖాల్లో చిరునవ్వుతో గర్వంగా వస్తారు. వాళ్ళ ఎంట్రీ చూస్తుంటే ఏదో యుద్ధం గెలిచొచ్చినట్టుగా ఉంది.
మామయ్య గారు, మీకోసమే ఆల్ ఇన్ వన్ బాహుబలి వంటకం రెడీ. ప్రపంచంలో ఎక్కడా దొరకని స్పెషల్ డిష్.
ఏంటి బాహుబలి వంటకమా? పేరు భారీగా ఉంది కానీ చూస్తుంటే ఏదో ప్రయోగంలా ఉందే. రంగు కూడా నల్లగా ఎర్రగా వింతగా ఉంది.
తినండి బావగారు, అనుమానపడకండి. ఇందులో చికెన్ ప్రోటీన్, న్యూడిల్స్ అయితే టేస్ట్, కాకరకాయ ఆరోగ్యం, చాక్లెట్ ఎనర్జీ అన్నీ ఉన్నాయి. Complete health package.
Suryakantham భయపడుతూనే వడ్డించుకుంది. అందరూ ఆ ప్లేట్లలో ఆ వింత పదార్థాన్ని చూసి భయపడ్డారు. నూడిల్స్ పాముల్లా ఉన్నాయి, కాకరకాయ ముక్కలు బాంబుల్లా ఉన్నాయి. మోహన్ ధైర్యం చేసి ఒక్క ముద్ద నోట్లో పెట్టుకున్నాడు. వెంటనే అతని కళ్ళు పెద్దవయ్యాయి, ముఖం ఎర్రగా మారింది. అతను మింగలేక ఉమ్మలేక అవస్థపడుతున్నాడు.
యారా పెద్దాడా, ఎట్టాగుంది? ఎందుకట్ట కళ్ళు తేలేసావు? అమృతంలా ఉందా?
మోహన్ కష్టంగా మింగుతూ నీళ్లు తాగుతూ, అమ్మా, ఇది అమృతం కాదు, విషంలా ఉంది. తీపి, చేదు, కారం, పులుపు అన్నీ కలిసి నన్ను చంపుతున్నాయి. నా నాలుక చచ్చి. రాజేష్ చిన్న ముక్క తిని, తుతు, నూడిల్స్లో చింతపండు వేస్తారు ఎవరైనా? ఇదేం కాంబినేషన్ రా బాబు, ఇది తింటే మనం హాస్పిటల్కి వెళ్ళటం ఖాయం. సురేష్ శిరీష వైపు దీనంగా చూసి, శిరీష, ఇందులో కాకరకాయ ఎందుకు వేశావు? అది కూడా ఉడకలేదు, పచ్చిగా ఉంది.
ఆరోగ్యం కోసమండి. చేదుగా ఉండకుండా ఉండడానికి చాక్లెట్ పౌడర్ కూడా వేశాను కదా, అది మీకు తెలియట్లేదా?
చాక్లెట్ పౌడరా? బిర్యానీలో చాక్లెట్ పౌడరా? ఓరి మీ ప్రయోగాలు గోల. గ్యాస్ ఆదా చేయమంటే మమ్మల్ని యమపురికి పంపించేలా ఉన్నారే. కాంతం, ఇది నీ ఐడియానేనా?
నా ఐడియా మంచిదేనండి, కానీ వీళ్ళు దాన్ని ఇలా కూని చేస్తారనుకోలేదు. చి, దీన్ని కోకలు కూడా తినవు.
అంతలోనే పక్కింటి శాంతమ్మ ఖాళీ ప్లేట్ పట్టుకొని అక్కడికి నవ్వుకుంటూ వచ్చింది. ఆవిడ ఎప్పుడు ఏదో ఒక టైంకి వచ్చి భోజనం అడగటం బాగా అలవాటు.
ఏమే కాంతం, ముగ్గురు కోడలు కలిసి వంటలు చేశారంటగా, ఊరంతా వాసన వచ్చేస్తుంది. నాకు కూడా కొంచెం పెడతారా? అది ఏదో వెరైటీగా ఉంది వాసన. ఈరోజు మా ఇంట్లో వంట అవ్వలేదు, గ్యాస్ అయిపోయింది.
సూర్యకాంతం తన మనసులో,
దొరికిందిరా బొక్కరా, ఈ శాంతమ్మకి ఇది పెడితే గాని మా బాధ అర్థం అవ్వదు. రా శాంతమ్మ రా, ఎంత దృష్టివంతురాలివి, నీకోసమే దాచుంచాము. కామ్లీ, ఆ గిన్నెలో ఉన్నది మొత్తం ఒక మెతుకు కూడా వదలకుండా శాంతమ్మ గారి ప్లేట్లో వేసేయ్. అయ్యో అత్తయ్య, మరి మీరందరూ మీరేం తింటారు? మా కడుపులు నిండిపోయింది తల్లి, నీ ప్రేమ చూస్తే నా ఆకలి తీరిపోయింది. ఆ వంటకం చూస్తే మా పొట్టలు నిండిపోయాయి. మొత్తం శాంతమ్మకి పెట్టు, ఆవిడ చాలా ఆకలితో ఉంది.
కోమలి ఆ వింత వంటకాన్ని శాంతమ్మకి ప్లేట్ నిండా వడ్డించింది. శాంతమ్మ ఆశగా లొట్టలేసుకుంటూ ఒక పెద్ద ముద్ద తీసుకుని నోట్లో పెట్టుకుంది. నవ్వులుతూ ముఖం వికృతంగా పెట్టి, మింగలేక కక్కలేక కళ్ళు తిరిగిపోతున్నాయి శాంతమ్మకి.
ఏమే కాంతం, ఇదే వంట? గొంతులో ఏదో అడ్డుపడినట్టుగుంది, నాలుక మీద ఎవరో సూదులతో గుచ్చినట్టుగుంది. ఇది బిర్యానీనా లేక సిమెంట్ కలిపారా? అది ముగ్గురు కోడళ్ళ ప్రేమ శాంతమ్మా, స్పెషల్ రెసిపీలే. మింగు, మింగితే ఆరోగ్యము. ఇందులో చాక్లెటు, కాకరకాయ అన్నీ ఉన్నాయి.
శాంతమ్మ గబగబా నీళ్లు తాగి ఆయాసపడుతూ,
అమ్మో, నా వల్ల కాదు కాంతం, నన్ను చంపడానికి ప్లాన్ చేసేవా? నాకు అర్జెంటుగా పని గుర్తొచ్చింది, మా ఇంట్లో గ్యాస్ వచ్చింది, నేనే వండుకుంటానమ్మా, మీ కోడల వంటకొద్దండం.
శాంతమ్మ ప్లేట్ అక్కడే పడేసి వెనక్కి తిరిగి చూడకుండా పరుగు లంకించుకుంది. ఆవిడ పరుగు చూసి అందరూ ఆశ్చర్యపోయారు. శాంతమ్మ పారిపోవటం చూసి అందరూ నవ్వుకున్నారు. చూసావా కాంతం, అతి సర్వత్ర వర్జయేతంటే ఇదే. గ్యాస్ ఆదా చేయడం కోసం వాళ్ళని వండమంటే వాళ్ళు వంటనిట్టా కూనీ చేశారు. ఇప్పుడు మనకు అన్నం లేదు, కూర లేదు.
నాకు బుద్ధొచ్చిందండి కోడళ్ళారా, దండాలే తల్లి. మీ ప్రయోగాలు చూశాక నాకు జ్ఞానోదయమైంది. రేపటి నుంచి ఎవరికి నచ్చింది వాళ్ళు వండుకోండి, ఎవరి గిన్నెల్లా వాళ్ళు వండుకోండి. గ్యాస్ పోతే పోయింది, కనీసం మనుషులు బతుకుంటాం. ఈ వన్ పార్ట్ మీలని ఇంకోసారి అన్నారంటే ఆ పాటుతోనే మీ తలలు పగలగొట్టేత. అంటే మళ్ళీ సెపరేట్ వంటలేనా అత్తయ్య? మాకు ఫ్రీడమ్ ఇచ్చేస్తున్నారా? అవును, ఇచ్చేస్తున్నాను. మీ ఇష్టం వచ్చినట్టు తగలాడండి, కానీ ఇట్టాంటి వంటలు మాత్రం నా కళ్ళ ముందు పెట్టకండి.
అమ్మా, మరిప్పుడు మన లంచ్ పరిస్థితి ఏంటి? ఆకలేస్తుంది.
ఇంకేముంది, ఎవరైనా వెళ్ళి మర్యాదగా పెరుగన్నం కలపండి, ఆవకాయ వేసుకుని తిందాం, అదే అమృతం, మన బతుకులకి అదే గతి. సరే అత్తయ్య, పెరుగన్నంలో జామ్ కలుపుకుందామా? వెరైటీగా ఉంటుంది, తీయగా పుల్లగా.
అమ్మో జామా వద్దు బాబోయ్. అందరూ కోమలిని చూసి భయంతో అరుస్తారు. సూర్యకాంతం నెత్తికొట్టుకుంటుంది. రామారావు నవ్వాపుకోలేక కింద పడిపోతాడు. ఇల్లంతా నవ్వులతో నిండిపోతుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. రామాపురంలో ఆ రోజు ఉదయం ఎనిమిది గంటలైనా సూర్యుడు రాలేదు. సూర్యకాంతం గారింట్లో రామారావు, రాజేష్ రగ్గులు కప్పుకుని గజగజ వణుకుతుంటే సూర్యకాంతం మాత్రం దర్జాగా వేడి కాఫీ తాగుతూ పేపర్ చదువుతుంది. అబ్బా, ఏంటో ఈ చలి! కాశ్మీరు మనూరికి షిఫ్ట్ అయినట్టుంది. కాంతం, ఓ కాంతం, కాస్త ఫ్యాన్ ఆఫ్ చేయవే.
ఏంటండి ఆ వణుకు? ఫ్యాన్ ఆఫ్ చేసేదేముంది, కళ్ళు తెరిచి చూడండి, ఎనిమిదయింది. ఇంకా రగ్గులో నుంచి బయటికి రారా? పక్కింటి సుబ్బారావు గారు అప్పుడే వాకింగ్ కూడా ఇల్లు ఇచ్చారు, ఆయన్ని చూసి బుద్ధి తెచ్చుకోండి.
ఆ సుబ్బారావుకి చలంటే ఇష్టమో ఏమో, నాకు మాత్రం ప్రాణం పోతుంది. బయటకొస్తే ఆ ఐసు గాలికి గడ్డ కట్టిపోతాను.
అసలే కడుపులో ఎలకలు కబడ్డీ ఆడుతున్నాయి. ఏదైనా వేడి వేడి టిఫిన్ పెడితే తిని ప్రాణాలు నిలబెట్టుకుంటాం.
టిఫిన్ కావాలంటే మీ కోడలు రావాలి కదా. ఎనిమిది గంటలు దాటింది, ఇంకా గది తలుపులు తెరుచుకోలేదు. అసలు లోపలుందా లేక ఊరెళ్ళిందా?
పాపం చలిగదా కాంతం, కాసేపు పడుకోనివ్వులే.
పడుకోనివ్వాలా? ఇల్లంతా ఆకలితో చస్తుంటే ఆవిడగారు పడుకుంటారా? నేనెళ్ళి లేపుతా నాగడే.
సూర్యకాంతం కోపంగా లేచి కోమలి గదివైపు వెళ్ళింది. వెనకాలే రామారావు, రాజేష్ కూడా భయపడుతూ వెళ్లారు. గదిలో కోమలి నిలువెల్లా దుప్పటి కప్పుకొని ఒక ఉండలా ముడుచుకొని గాఢ నిద్రలో ఉంది.
ఏమే కోమలి, ఎనిమిదయ్యింది, ఇంకా నిద్ర
అంటూ సూర్యకాంతం దుప్పటి విసురుగా లాగేసి అంది.
అబ్బా అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య, చాలా చలిగా ఉంది, ఇంకొక్క పది నిమిషాలు పడుకోనివ్వండి. ఈ చలిలో నా వల్ల కాదు. చలి పెడుతుందని లేగట్లేదా? చేతనవ్వట్లేదని లేగట్లేదా? తెల్లారు లేచి భర్త పనికి వెళ్తుంటే నీకు నిద్ర ఎట్ట పెడుతుందా అసలా? కొంచెం మారవే మారవే మహారాణి.
వెంటనే సూర్యకాంతం పక్కకొచ్చిన రామారావు, నేను చెప్తాను గాని నువ్వు కాంతం, పాపం చిన్నపిల్ల. సూర్యకాంతం రామారావుని చేతితో పక్కకు నెట్టేస్తూ,
మీరు పక్కన నిలబడండి, దానికి అనుభవం ఉన్నవాళ్ళు చెప్తేనే అర్థం అవుద్ది. ఆ అనుభవం లేని వాళ్ళు చెప్తే ఏం అర్థం అవుద్ది దానికి?
రామారావు బిక్కమొహం వేసి గోడ కానుకొని నిలబడతాడు. సూర్యకాంతం మళ్లీ కోమలి వైపు తిరిగి,
లెగుస్తావా లేక చన్నీళ్ళు తెచ్చి బక్కిట్ నీళ్ళు పోయమంటావా? టిఫిన్ ఎవరు చేస్తారు? మీ నాన్న వచ్చేస్తాడా?
కోమలి భయంతో మంచం మీద నుంచి కిందకి దూకి,
అయ్యో లేచాను అత్తయ్య, లేచాను, కోప్పడమాకండి, ఇప్పుడే విడివిడి టిఫిన్ చేసేస్తాను. ఆ మాట చెప్పి గంట అయింది, త్వరగా ఏడు, వెళ్ళి మొహం కడుక్కో.
కోమలి పరుగున బాత్రూంలోకి వెళ్ళింది. సూర్యకాంతం విజయగర్వంతో హాల్లోకొచ్చింది. రామారావు హాల్లో కూర్చొని, అమ్మో నీ నోటికి భయపడి ఆ సూర్యుడు కూడా త్వరగా వచ్చేలా ఉన్నాడు కాంతం. సరేగాని టిఫిన్ ఏం చేస్తుందో చూడు. ఒక అరగంట తర్వాత అప్పుడే వంటింట్లోకొచ్చి కోమలి హాల్లోకి ప్రవేశిస్తుంది. ఆమె అవతారం చూసిన రామారావు, రాజేష్, కాంతం ఒక్క క్షణం ఆశ్చర్యపోయారు. ఆమె తలకి ఆకుపచ్చ మంకీ క్యాపు, ముఖం కూడా సరిగ్గా కనిపించకుండా పెట్టుకుంది. చేతిలో ఒక ప్లేట్ పట్టుకుని నడుచుకుంటూ వచ్చింది.
గుడ్ మార్నింగ్ మామయ్య గారు, మీకోసమే ఎంతో కష్టపడి విడివేడిగా దోశలు వేశాను, తీసుకోండి.
రామారావు ఆశగా రగ్గులో నుంచి చేతులు బయటకు తీసి కోమలి చేతిలో ఉన్న ప్లేట్ అందుకున్నాడు. దోశ చూడ్డానికి ఎర్రగా కరకరలాడుతూ చాలా బావుంది. ఆహా, నా బంగారు కోడలు అంటూ దోశని పెద్ద ముక్క తుంచి నోట్లో పెట్టుకున్నాడు. మరుక్షణమే రామారావు ముఖం చిట్లించి నమిలిన దోశని కష్టంగా మింగాడు.
చిచ్చి కోమలి, ఇదేంటమ్మా వేడివేడి దోశ అన్నావు, ఇదేమో ఐస్ క్రీం దోశలాగా చల్లగా ఉంది. పంటికి తగలగానే జివ్వుమని లాగుతుంది. ఫ్రిడ్జిలోంచి తీసిచ్చావా ఏంటమ్మా?
అయ్యో, నేను పెనం మీద నుండి తీసినప్పుడు కాలుతూనే ఉంది మావయ్య. కానీ వంటింట్లోంచి హాల్లోకి వచ్చే ఆ పది అడుగుల దూరంలో ఈ చలిగాలికి చల్లబడిపోయింది. దీన్నే సైన్స్లో ఇన్స్టెంట్ కూలింగ్ అంటారు మావయ్య. నేనేం చేయను? చూసారా, ఈ చలి దెబ్బకి దోశలు కూడా గడ్డగట్టిపోతున్నాయి. ప్రకృతికి ఎవరైనా తల వంచాల్సిందే. అందుకే బ్రెడ్ తినమన్నాను.
కుదరదు కాంతం, నాకు వేడివేడిగా టిఫిన్ కావాల్సిందే.
మావయ్య గారు, నా దగ్గర ఒక ఐడియా ఉంది. మనమందరం వంటింట్లోకి వెళ్దాం. అక్కడ పెన్న మీద నుండి తీసి డైరెక్ట్గా మీ ప్లేట్లో వేసేస్తాను. అప్పుడు వేడిగా ఉంటాయి కదా.
Super idea, live dosa counter అన్నమాట. పదండి పదండి.
రేయ్, వంటిల్లా లేక సత్రమా? అందరూ అక్కడ చేరితే నాకు ఊపిరి ఆడదు.
ఊపిరి తర్వాత, ముందు ఆకలి. పదకాంతం. అందరూ లేచి వంటింట్లోకి వెళ్లారు. అక్కడ స్థలం సరిపోక ఒకరినొకరు గుద్దుకుంటూ నిలబడ్డారు. కోమలి గ్యాస్ స్టవ్ ముందు నిలబడి దోశలు వేస్తుంటే రామారావు, రాజేష్ చేతిలో ప్లేట్లు పట్టుకుని ఆత్రంగా క్యూలో నిలబడ్డారు. కోమలి ఒక గరిటెడు పిండి పెనం మీద పోసి గుండ్రంగా తిప్పింది. దోశ ఎర్రగా కాలింది.
ఇదిగోండి మావయ్య గారు, ఫస్ట్ దోశ మీకే. జాగ్రత్తగా కాలుతుంది.
రామారావు వేడి దోశని లొట్టలేసుకుంటూ తింటూ, అబ్బా అద్భుతం, ఇది కదా అసలైన రుచి అంటే, స్వర్గం అంటే ఇదేనేమో. కోమలి, నెక్స్ట్ నాకు నాకు కారం దోశ వేయి. కోమలి మళ్లీ పిండిని పెనం మీద వేసి తిప్పుతూ ఉండగా హఠాత్తుగా గ్యాసు మంట సన్నబడి ఆగిపోయింది. స్టవ్వు ఫుస్సుమని శబ్దం చేస్తూ ఆగిపోయింది.
అయ్యో, గ్యాస్ అయిపోయింది.
ఏంటి, సగం కాలిన దోశతో గ్యాస్ అయిపోయిందా? నా కర్మ. రామారావు ఇంకా ఆకలితోనే ఉంటాడు. అమ్మా కోమలి, ఇంకో గ్యాస్ బండుందా?
లేదు మావయ్య, నిన్నే బుక్ చేయమన్నాను, మీరే మర్చిపోయారు. చూసారా మీ బద్ధకం? ఇప్పుడు ఆ సగం కాలిన పచ్చి పిండి తినాలా? ఆగండి అత్తయ్య, నా దగ్గర ఇంకో బ్రహ్మాస్త్రం ఉంది. మన ఇంట్లో పాత ఐరన్ బాక్స్ ఉంది కదా, దాన్ని రివర్స్లో పెట్టి దోశలు వేయొచ్చు. యూట్యూబ్లో చూశాను.
ఓసిని ప్రయోగాలు గోల, కరెంటు షాక్ కొడితే దోశతో పాటు మనం కూడా కాలిపోతామమ్మా, వద్దు తల్లి.
పర్లేదులేండి, ఆకలికి ఏదో ఒక దారి ఎత్తుక్కోవాలిగా. కోమలే, నువ్వు కాని.
అందరూ మళ్లీ హాల్లోకొచ్చారు. కోమలి ఐరన్ బాక్స్ని రివర్స్లో పెట్టి ఐరన్ బాక్స్ వేడెక్కగానే దానిమీద చిన్న దోశ వేసింది. ఆశ్చర్యంగా ఆ దోశ కాలటం మొదలైంది. అప్పుడు రాజేష్ ఆనందంతో, wow Komali, you are a genius, dosa ready అయిపోయింది, ఇది నాకే కావాలి. రాజేష్ ఆ దోశ తీసుకోవడానికి చేచాపాడు. సరిగ్గా అదే సమయానికి ఇల్లంతా చీకటైపోయింది, కరెంటు పోయింది. అప్పుడు రాజేష్ నిరాశగా, ఛీ, ఈ కరెంటు వాడికి కూడా మన మీద కక్ష. దోశ సగం కాల ఆగిపోయింది మళ్ళీ.
గ్యాసు లేదు, కరెంటు లేదు, ఇక ఆకలితో సావడమేనా మన రాత.
రామారావు అక్కడి నుంచి కోపంతో లేచి, ఇంక లాభం లేదు కాంతం, పదండి మన ఊరు సెంటర్లో ఉన్న సుబ్బయ్య హోటల్కి వెళ్దాం. అక్కడైనా వేడివేడి ఇడ్లీ దొరుకుద్ది.
ఈ చెల్లు బయటకా మీకేమైనా పిచ్చా?
ఆకలి పిచ్చి కాంతం, ముందు పద. అందరూ యుద్ధానికి వెళ్తున్నట్టు రగ్గులు మంకీ క్యాపులు వేసుకుని బయటికి అడుగుపెట్టారు. బయట పొగమంచు దట్టంగా ఉంది. రామారావు రగ్గులో నుంచి చూస్తూ, ఒరేయ్ రాజేషు, దారెట్రా, చూస్తుంటే అంతా తెల్లగా ఉంది, మనం స్వర్గంలోకి ఏమైనా వచ్చామా?
స్వర్గం కాదు గాని ముందు చూసి నడవండి, ఆ గోతులో పడితే నేరుగా పాతాళానికే.
ఇక అలా నడుస్తూ ఉండగా రామారావు దారిలో ఉన్న ఒక నల్లటి ఆకారాన్ని గుద్దుకున్నాడు. సారీ సుబ్బారావు గారు అన్నారు. తీరా చూస్తే అది పక్కింటి గేదె లక్ష్మి. అతి కష్టం మీద వాళ్ళు సుబ్బయ్య హోటల్కైతే చేరుకున్నారు. అక్కడ సుబ్బయ్య తలకి తువ్వాలు కట్టుకుని పొయ్యి మీద కూర్చుని చలిమంట కాచుకుంటున్నాడు. గిన్నెలన్నీ బోర్లించున్నాయి. సుబ్బయ్య, బ్రతికించో, త్వరగా నాలుగు ప్లేట్లు వేడివేడిగా ఇడ్లీ తీసుకురా. రామారావు గారు, ఇడ్లీ కావాలంటే సుత్తి ఉలి తీసుకురావాలి. రాత్రి రుబ్బిన పిండి గడ్డకట్టి రాయిలా అయిపోయింది. ఈ రోజుకి హోటలు బందు, చలి బందు.
గ్యాస్ లేదు, కరెంట్ లేదు, హోటల్ లేదు, ఇక ఆకలితో చావడమేనా?
అందరూ నిరాశగా ఇంటికి తిరిగొచ్చారు. సూర్యకాంతం ఆ చల్లటి బ్రెడ్ ప్యాకెట్ తెచ్చి అందరికీ తలో రెండు ముక్కలిచ్చింది. కాంతం, ఈ బ్రెడ్ కూడా గడ్డగట్టి రాయిలాగా ఉంది, దీన్ని ఎట్టాగే తినేది?
మావిగారు ఆగండి, నా దగ్గర లాస్ట్ ఐడియా ఉంది. మన దగ్గర యూపీఎస్ ఉంది కదా, దానికి నా హెయిర్ డ్రయర్ కనెక్ట్ చేసి ఈ బ్రెడ్ మీద వేడిగాలి ఊతే అది వేడెక్కుతుంది, టోస్ట్లా అవుతుంది. నీ తెంగర తెలివితే అట్లా తగలయ్యా. సరే కాని.
కోమలి హెయిర్ డ్రయర్తో బ్రెడ్ని వేడి చేసి ఇచ్చింది. బ్రెడ్డు మెత్తబడింది. రామారావు ఆ వేడివేడి బ్రెడ్ తింటూ, అబ్బా కోమలి, నువ్వు నిజంగా జీనియస్ వమ్మా. ఈ చలికాలంలో హెయిర్ డ్రయర్తో నా ఆకలి తీర్చావు తల్లి. రాజేష్ బ్రెడ్ నములుతూ, చలికాలంలో వేడి టిఫిన్ ఆశపడకూడదు నాన్న, ఉన్నదాంతోనే తృప్తి పడాలి.
అవును, లేకపోతే కామెడీ చేతిలో ఐరన్ బాక్స్ దోశ తినాల్సిందే.
ఆ చలిలో, ఆ చీకట్లో హెయిర్ డ్రయర్ చప్పుడు మధ్య ఆ కుటుంబం నవ్వుల్లో మునిగిపోయింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.